హాయ్ అండి, welcome to Shubhamastu. ఈరోజు నేను మర్రి చెట్లు, పెద్ద పెద్ద వృక్షాలని కుండీలలో ఎంత బాగా పెంచుకోవచ్చో చూపిద్దామని అనుకుంటున్నాను మీకు. అన్నీ ఆల్రెడీ ఇక్కడ ఉన్నాయి మా దొడ్లో. దీనికి 30-40 సంవత్సరాలు ఉన్నాయంట. ఇగో ఇది చూసారా ఎంత కాండం ఎంత బాగుందో. అదే పైనే బయట పెట్టుకుంటే పెద్ద పెద్ద వృక్షాలు అవుతాయి. ఇది ఇంకొకటి. మొదలు లావు అవుతుంది కానీ చెట్టు పెరగదు కుండీల్లో పెట్టుకుంటే. అదే కింద పెట్టేస్తే పెద్ద చెట్టు అయిపోద్ది. రావి చెట్టు. ఇవన్నీ మర్రి చెట్లే, అన్ని కుండీల్లో పెట్టి ఇట్లా పెంచుతుండ్రు. చుట్టూ కట్ చేసేస్తున్నాడు ఇంకాను, అటు ఇటు వచ్చేస్తుంటే. సరే 30 సంవత్సరాల పైనే అన్ని మొక్కలకి. కాండం చూసారు ఎంత లావుగా ఉందో. ఇంకా పెద్ద కుండీల్లోకి కొంచెం మార్చాలి, వేర్లు బయటకు వచ్చేస్తున్నాయి. ఇవన్నీ దేవతా వృక్షాలే. ఏదైనా చెట్టు కావాలి అనుకుంటే అంత పెద్ద పెద్ద చెట్లు మన ఇళ్ళల్లో పెట్టుకోలేము అని మానేస్తుంటాం కదా, ఇలా కూడా కుండీల్లో కూడా పెట్టుకొని మనం ఆనందించవచ్చు. ఇంకొక చెట్టు చూపిస్తాను. ఇదైతే గొడుగేనండి. ఇల్లంతా దొడ్డంతా ఒక్కటే చెట్టు, మొత్తం గొడుగులాగా అల్లేస్తుంది అన్నమాట. చాలా నీడనిస్తుంది. చూసారు ఎంత ఉందో, ఎంత విస్తరించేసిందో చెట్టు అంతా. దీని కిందే కూర్చోవడం, పిల్లలు ఆడుకోవడం. మొత్తం బ్యాక్ యార్డ్ మొత్తం చెట్టే ఉంటుంది. ఇంకా చుట్టూ ఉన్న మొక్కలన్నీ సైడ్కు ఉంటాయి అన్నమాట.
నేను వస్తే మాత్రం పగలంతా ఇంకా ఇక్కడే ఉంటా, మొక్కల్లోనే కూర్చొని. ఇవి పక్షులు అరుపులు, రకరకాల పక్షులు వస్తాయి. మొదలు ఆ చెట్టుకి ఇంకొకటి ఏవో అల్లించాడు. ఏదో రోజు ఒక గంట అయినా గ్రీనరీలో కూర్చోవాలి. ఏదైనా హాలిడేస్ అది వస్తే ఏదైనా బయటికి పార్కులకి దానికి వెళ్ళి కూర్చొని రావచ్చు. సినిమాలకి, హోటళ్ళకి, మాల్స్కి వెళ్ళే బదులు గ్రీనరీ ఎక్కడుందా అని చూసుకొని వెళ్ళాలి. ఇదైతే హ్యాంగింగ్ చాలా భలే ఉంటాయండి మాత్రం. చూసారా ఎంత బాగుంటాయో, గుత్తులు గుత్తుల్లాగా అలా రోజు పక్షులు, చిన్న చిన్న పక్షులు వచ్చి వాళ్తాయి. ఇదండి ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో కలుద్దాం. Bye bye.